ఈ వానాకాలం వర్షాలు పడితే గుంత ఉన్నది లేని తెలియదు, ఆ నీళ్ళలో పడతారు వాళ్ళు. మా ఇంజనీర్ చెప్పిన ఎక్కడెక్కడ ఉంటే గుంతలు పూర్తి అయిపోయింది, అక్కడ లోకల్గా అవైలబుల్ బ్రాండ్ కానివ్వండి, అవసరం ఉంటే నాకు చెప్తే నాన్ ప్లాన్ కిందను దేని కిందనో అమౌంట్ మీకు చేస్తాం. ప్యాచ్ వర్క్ చేయమని చెప్పినాం. బ్రిడ్జిలు ఎక్కడ ఉంటే పాత బ్రిడ్జిలు ఉన్న దగ్గర ఒకటి నూతన గల్ దగ్గర బ్రిడ్జ్ కూలిపోయేటట్టు ఉన్నది. ఇప్పుడు కూడా ఒకటే బస్సు పడుతుంది, అది మొత్తం పిల్లర్స్ కూడా క్రాక్ అయినాయి. మన వెంబడి మోహన్ నాయక్ సి గారికి చెప్పి ప్రపోజల్ తయారు చేసి శాంక్షన్ చేసి టెండర్ పెట్టేసినాం. అలా చాలా ఉన్నాయి. ప్యాచ్ వర్క్ల కోసం కూడా మూడు వన్ ఫార్టీ క్రోర్స్ దాదాపు ఆల్రెడీ చేసిన చిన్న కాంట్రాక్టర్ పేమెంట్ కూడా ఈ మంత్లో రిలీజ్ చేపిస్తున్నాం. సీఎం గారు అయితే ఈ హ్యామ్ రోడ్ల ప్రత్యేకంగా ఆయన చాలా సీరియస్గా, ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో మన రోడ్లు పర్మనెంట్ వెల్ఫేర్ ఒక సైడు ఎంత ముఖ్యమో, మన పథకాలు ఎంత ముఖ్యమో పేద ప్రజలకు రోడ్లు అనేది అంత ముఖ్యమనే మా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు నేను కానీ ఇలా ఇంత సీరియస్గా దృష్టి పెట్టి వన్ ఇయర్కి వెళ్ళి హ్యామ్ రోడ్ల మీద ఇలా ఒక షేప్ తీసుకొచ్చి ప్యాకేజీలు ఇవాళ ఆల్మోస్ట్ ఆల్ కొన్ని డిసైడ్ చేసినాం. దీంతో రాష్ట్ర రూపురేఖలే మారిపోతుంది.